రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండో తేదీ గురువారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర మూడు వందల ఐదు రూపాయలు, గరిష్ట ధర మూడు వందల పది రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర డెబ్బై ఎనిమిది రూపాయలు, గరిష్ట ధర ఎనభై ఐదు రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర ఎనభై ఆరు రూపాయలు, గరిష్ట ధర నూట పది రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల నలభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఐదు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు డెబ్బై ఐదు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఆరు రూపాయలు. తొంభై రూపాయలు తొంభై రూపాయలు తొంభై రూపాయలు తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఆరు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూట ఒకటి నూట
ఐనూరు మందికి తొంభై ఐదు నూరు నూరు రూపాయలు
రూపాయలు తొంభై రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూట యాభై రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు.
యాభై అరవై డెబ్బై డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై రూపాయలు ఎనభై కేజీ రేట్న డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు నూట ఐదు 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 నూట ఐదు నూట ఐదు నూట ఐదు రూపాయలు నూట ఐదు రూపాయలు యాభై నూట అరవై నూట అరవై నూట అరవై ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూరు ఎన్నూరు రూపాయలు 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 పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు ఇరవై ఇన్నూట ఇరవై ఇన్నూట ఇరవై ఇన్నూట ఇరవై నూట ఇరవై నూట ఇరవై ఇన్నూట ఇరవై.